జై శ్రీమన్నారాయణ. మీ srivari.Dasudu. అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత శ్రీవారికి ఎంతో ప్రీతికరమైనటువంటిది తిరుమల దేవస్థానంలో ప్రతిరోజు ఇంచుమించు రెండు మూడు సార్లు నైవేద్యం పెట్టేటటువంటి స్వామికి ఇష్టమైనటువంటి వడ ఎలా తయారు చేయాలి అనే విధానాన్ని ఇప్పుడు మనం చూద్దాం. చాలా రోజులైంది మీ అందరి ముందుకు వచ్చి వంట చేస్తూ ప్రసాదం తయారు చేస్తూ మాట్లాడుకుందాం, సరేనా? జై శ్రీమన్నారాయణ.
ముందుగా ఇవి మినపగుళ్ళు. ఈ మినపగుళ్ళు తీసుకోవాలి. నేనైతే ఒక రెండు గ్లాసుల్లా తీసుకుంటున్నాను. రెండు గ్లాసుల్లా తీసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే దీన్ని నానబెట్టేసుకుని అలా ఉంచేసుకోవాలి. నానబెట్టేసుకుని మార్నింగ్ దీన్ని ఎలా ఆడాలి ఏంటనే చెప్తాను. బాగా కడుక్కున్నాను. బాగా కడుక్కుని ఇప్పుడు దీన్ని నానబెట్టాను. రెండు గ్లాసులు కూడా చాలా బాగా కడుక్కుని, సో రేపొద్దున్న దీన్ని మనం పిండి ఆడదాం. మిగిలిందంతా కూడా రేపు మార్నింగ్ చెప్తాను మీకు నెక్స్ట్ వీడియోలో. జై శ్రీమన్నారాయణ. ఇంకోండి, మినపగుళ్ళు బాగా నానేయి. మళ్ళీ ఒకసారి శుభ్రంగా కడిగేసుకుని అప్పుడు దీన్ని పిండి ఆడేద్దాం. ఒక్క చుక్క కూడా నీరు లేకుండా మొత్తం నీరంతా వంపేసుకోవాలి. ఒక్క చుక్క కూడా, అంటే ఏదైతే ఉందో తడి ఉంటుందో ఆ తడితోనే మనం మిక్సీ రుబ్బు చేసుకోవాలి. కొంచెం కొంచెంగా మిక్సీలో వేసుకుంటున్నాను నేను. కొంచెం కొంచెం వేసుకుందాం. ఇప్పుడు నేను మిక్సీ ఆడుకుంటున్నాను శుభ్రంగాను, చూడండి. ఇదిగోండి, ఇలా వచ్చింది కదా. కచ్చా పిచ్చాగానే ఆడుకోవాలి, అంటే బాగా ముద్ద అయిపోకుండానే దీన్ని జాగ్రత్తగా ఆడుకోవాలి. మళ్ళీ మిక్సీ పడతాను. ఇదిగోండి చూసారా, అంటుకుంటూ అంటుకుంటూ ఎలా ఉందో చూసారా. ఇలా ఆడాలి. మీకు వీలైతే మీరు గ్రైండర్లో ఆడుకోవచ్చు. ఇక్కడ మాకు ఆలయంలో మిక్సీ అందుబాటులో ఉంది కాబట్టి దీంతో చేసేస్తున్నాను. గ్రైండర్తో ఎక్కువ పని ఉండదు కదా, అందుకని. పిండి ఆడుకున్నాను. ఇప్పుడు ఒక చిన్న అల్లం ముక్క తీసుకున్నాను. ఇది తరిగి దీన్ని కూడా మనం ఇప్పుడు ఇందులో వేసి రుబ్బేద్దాం. ఈ అల్లం ముక్క కూడా ఇందులో వేసేస్తున్నాను. నేను వేసిన రెండు గ్లాసులు వేసాను కదా ఇంచుమించు మినప్పప్పు, దానికి తగినట్టుగా ఒక ఐదు పచ్చిమిరపకాయలు వేస్తున్నాను.
ఆచితూచి ఒక తగినన్ని మిరియాలు వేసేసుకోండి. మిరియాలు విడిగా కూడా పౌడర్ చేసుకోవచ్చు, ఇలాగ కూడా కలుపుకోవచ్చు. ఇప్పుడు వీటిని మిక్సీ చేద్దాం. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలి. అల్లము, పచ్చిమిరపకాయలు కూడా, మిరియాలు మొత్తం ముద్ద అయిపోయి, కావాలంటే మీరు మిరియాలు పొడి చేసుకుని ఇప్పుడు ఉప్పు కలుపుకున్నట్టు కూడా కలుపుకోవచ్చు, ఎలాగైనా పర్లేదు. ఇప్పుడు తగినంత ఉప్పు వేస్తున్నాను. చూసారా ఎంత గట్టిగా ఉందో. ఇదిగోండి, మీకు చూడండి ఇలా ఎంత గట్టిగా ఉందో చూసారా. ఒక్క చుక్క నీరు కూడా లేకుండా కేవలం నానబెట్టిన తడితోనే ఇది ముద్దాడుకోవాలన్నమాట. బాగా కలుపుకుంటాను. ఇప్పుడు ఒక మూకుడు పెట్టుకుని స్టవ్ వెలిగించుకోవాలి. ఇదిగోండి, ఇందులో శుభ్రంగా నూనె పోసుకోవాలి. అంటే దీనికైతే కనుక వేరుశనగ నూనె వాడితే నొరగొచ్చేస్తుంది బాగా పైకి. అందుకని ఏంటంటే రిఫైన్డ్ సన్ఫ్లవర్ ఆయిల్ వాడతాం. చాలామంది మీరు ఏ కంపెనీ వాడతారు అని అడుగుతూ ఉంటారు. అలా భక్తులు తెచ్చిందో లేకపోతే కమిటీ వారు తెచ్చిందో వాడతాం అంతే. ఆ పేర్లు చెప్పడం నాకు ఇష్టం లేదనమాట. సో నూనె బాగా మరిగించుకుందాం. ఇప్పుడు నూనె అయితే చాలా బాగా మరిగింది. ఇప్పుడు నేను ఇలాగా ఒక చూడండి ఒక ముద్ద తీసుకున్నాను, నా చేతికి పట్టేంత ముద్ద తీసుకుని ఒక పళ్ళెం మీద శుభ్రంగాను ఇలా ఒత్తుకుంటున్నాను. ఒకసారి చూపిస్తాను ఆగండి వీడియో తీయడానికి. ఇప్పుడు నూనె బాగా మరిగింది కదా, ఇప్పుడు శుభ్రంగాను నెమ్మది నెమ్మదిగా పల్చగా అరచెయ్యంత ఇలాగా గుండ్రంగా వీలైనంత మటుకు చేసుకుంటూ ఒక్కసారిగా స్వామివారిని తలుచుకుని జై శ్రీమన్నారాయణ గోవింద గోవింద అంతే. నెమ్మదిగా అది సిమ్లో పెట్టాను, నూనె బాగా మరిగింది కదా, అలా ఉంచితే అదిగోండి అవుతున్నది బాగా. ఇంకా చాలా చాలా విశేషాలు, ఇంకా ఎన్నో ప్రసాదాలు అతి తొందరలో చేసుకుందాం. మా ఆలయంలో స్వామివారి సేవకై భక్తుల సంఖ్య బాగా పెరగడంతో, అది చూసారు ఎలా పడిందో, భక్తుల సంఖ్య బాగా పెరగడంతో స్వామివారు పీసపాటి సంపత్ కుమార్ ఆచార్యులు గారు అని చెప్పేసి ఒక అర్చక స్వామిని, ఇంకొక అర్చక స్వామిని కూడా పెరుమాళ్ళు నియమించుకోవడం జరిగింది. కాబట్టి కొంచెం నేను కూడా మళ్ళీ వీడియోస్ చేయడానికి నాకు కొంచెం ఆయన సహకారం కలిగిందనమాట. ఇదిగోండి నెమ్మది నెమ్మదిగా చేస్తాం చూడండి. ఇది ఇంకా ఎన్నో రకాల పరిహారాలు కూడా మనం ఇప్పటివరకు చెప్పుకోవడం జరిగింది. అయితే చాలా ఆనందకర విష ఆనందకరమైన విషయం ఏంటంటే చాలామంది వచ్చి నా దగ్గరికి మీరు చెప్పిన ఈ యొక్క పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మేము మీరు చెప్పిన విధంగా ఆచరించాము, చాలా చాలా మంచి మంచి ఫలితాలు మాకు దక్కాయి అని ఎంతోమంది వచ్చి చెప్పడం నాకు చాలా సంతోషం అనిపించింది. అతి తొందరలో ఇంకా మంచి పరిహారాలు చేసుకుందాం, మంచి ప్రసాదాలు కూడా మీ ముందుకు తీసుకొస్తాం తప్పకుండా. నెమ్మదిగా స్వామివారికి నమస్కారం చేసుకునేసాం, ఆయనే నడిపిస్తారు మొత్తం అంతా. ఇదిగోండి ఈ విధంగా అయ్యాయి. బాగా వేగిస్తున్నాను చూడండి. ఇంకొంచెం పలచగా కూడా వేసుకోవచ్చు వీలుని బట్టి. తీసేసుకుంటున్నాను. మళ్ళీ వేసుకుందాం. ఇంకొకటి గోవిందా. అంతే, స్వామివారే చేయించేసుకుంటారు అంతే. మీలో చాలామంది లక్ష్మీదేవికి ఏ విధంగా అభిషేకం చెయ్యాలి, ఆ తర్వాత ఏ విధంగా పూజ చేసుకోవాలి అనే వీడియో చూసి చాలామంది ఆ సుగంధ ద్రవ్యాలు కొంతమంది అయితే వేరే దేశం నుంచి ఆర్డర్ పెట్టుకుని మరీ ఆ సుగంధ ద్రవ్యాలన్నీ తెచ్చుకుని అభిషేకం చేసి ఫలితాలు పొంది నాకు ఫోన్ చేసి ఆనందించిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అయితే అదేవిధంగా ఇప్పుడు మనం తొందరలో మీకు వెంకటేశ్వర స్వామి వారికి ఏ విధంగా ఇంట్లోనే చిన్న విగ్రహం అంటే చిన్న మూర్తి స్వామివారు ఉన్న ఆ చిన్న మూర్తికి మీరు ఏ విధంగా అభిషేకం చేసుకోవాలి అంటే, సరే మంత్రం ఓకే, కానీ ఎంత సులువుగా మీరు అభిషేకం చేసుకోవాలి, తర్వాత నైవేద్యం ఏ విధంగా పెట్టుకోవాలి అనేది తొందరలోనే మీకు వీడియో చేసి పెడుతున్నాను. అందరూ కూడా చూడండి. చూసి మీకు సులువుగా అనమాట స్నానం ఏ విధంగా చేయించాలి, కాళ్ళు ఏ విధంగా కడగాలి, ఆ విధంగా మీకు ఉపచారాలన్నీ కూడా చాలా సులువుగా అర్థమయ్యేలాగా చేసి ప్రసాదం కూడా నైవేద్యం పెట్టడం కూడా నేను చూపిస్తాను. అందరూ చూద్దరు కానీ సరేనా? ఇదిగోండి నెమ్మదిగా వేగుతున్నాయి బాగా. మీరు ఒకవేళ మీ మూకుడు కనుక పెద్దది ఉందనుకోండి, అంటే ఇత్తడి పాత్రలో చేయాలని ఈ సైజు ఉంది మన దగ్గర. ఒకవేళ మీ దగ్గర మూకుడు పెద్దది ఉందంటే కనుక ఇంకొంచెం పెద్ద సైజు కూడా వేసుకోవచ్చు, శుభ్రంగా వేసుకోవచ్చు మీరు, సరేనా?
జై శ్రీమన్నారాయణ. ఆఖరిగా వచ్చేటప్పటికి నా యథాశక్తి ప్రయత్నించ స్వామివారికి నైవేద్యం పెట్టాలని మనసులో సంకల్పం అనిపించింది. అదేవిధంగా మీ అందరూ కూడా చేసుకుంటారు, చేసి స్వామివారికి నివేదన చేస్తారని అనిపించింది. నేను వేసిన రెండు గ్లాసులకి కరెక్ట్గా ఇదిగోండి ఏడు కొండలవాడ అన్నట్టుగా ఏడు వచ్చాయి కరెక్ట్గా. చాలా బాగా వచ్చాయి. ఈ చాలామందికి తెలియని విషయం అంటే మన కొత్త సబ్స్క్రైబర్లు అందరికీ ఒక చిన్న విషయం చెప్తాను.
ముందుగా కొత్తగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నవారు, మన srivari dasudu కుటుంబ సభ్యులు, కొత్తగా వచ్చిన వారందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ ప్రసాదం చేసినప్పుడు ఈ ప్రసాదం చేసేసి స్వామివారికి నివేదన నివేదన పెట్టినటువంటి ఒకటి రెండు రోజుల తర్వాత ఈ వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. అంటే ముందుగా స్వామివారికి నైవేద్యం పెట్టకుండా ఎవరికి చూపించకూడదు కదా, అందుకని. అదేవిధంగా అంటే ముందుగా ముందుగా చెప్తున్నాను అనమాట నేను. అదేవిధంగా స్వామివారికి వాడుతూ ఉన్నటువంటి ఏవైతే గిన్నెలు ఉంటాయో, ఈ గరిటెలు ఉంటాయో, ఇవన్నీ కూడా నైవేద్యం పెట్టకుండా బయటికి తోమడానికి వేయకూడదు. నైవేద్యం పెట్టిన తర్వాత సేవకులకి తోమడానికి ఇవ్వాలి. అంతేకాకుండా స్వామివారికి ఈ యొక్క నైవేద్యం చేసేటప్పుడు
నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, మనస్ఫూర్తిగా అంటే మనం చేతులతో ఐదు సార్లు చూపించేయడం అనేది క్రియ, కానీ మానసికంగా స్వామివారు ఆ యొక్క వడ చిన్న ముక్క విరుచుకుని తిన్నట్టు, అమ్మవార్లకి ఇద్దరికి ఇచ్చినట్టుగా మీరు ఎప్పుడైతే భావించి మధ్య మధ్యలో మీరు నీరు అందిస్తుంటే, తాగుతూ ఉంటే ఆయన అదంతా మీరు మానసికంగా దర్శించి తర్వాత చేతులు కడుక్కోండి, కాళ్ళు కడుక్కోండి, కొంచెం నీళ్లు తీసుకోండి అని చెప్పిన విధంగా మీరు మానసికంగా అనుభవిస్తూ నైవేద్యం పెట్టినట్లయితే ఆయనకి ఇష్టమైన ఈ వడే కాదు, ఏదైనా కూడా అద్భుతంగా ఆయన స్వీకరిస్తారు. మనం చేసిన ప్రసాదంలో రుచి ఎప్పుడైనా ఉప్పు కానీ తక్కువ ఎక్కువ అయినా కూడా ఆయన స్వీకరించారంటే అది సమానంగా మారిపోయి అమృతంలా మారుతుంది. అటువంటి సంఘటనలు నాకు ఎన్నో జరిగాయి. కాబట్టి అందరూ మనస్ఫూర్తిగా ప్రయత్నించి వీలున్న వాళ్ళు ఈ వడ నైవేద్యం పెడతారని ఆశిస్తున్నాను. కుదిరిన వాళ్ళు మీ కుటుంబ సభ్యులకి సరదాగా షేర్ చేసి చేయమని చెప్పండి. జై శ్రీమన్నారాయణ. మీ srivari dasudu.